మన ఇంట్లో బుజ్జి బుజ్జి పిల్లలు ఉంటారు కదండి, వాళ్ళందరికీ కూడా మంచి స్మైల్ ఉండాలి, బ్యూటిఫుల్ గా నవ్వాలి, వాళ్ళ లైఫ్ అంతా కూడా ఎత్తుపళ్ళు, వంకర పళ్ళు, సందుపళ్ళు లేకుండా అట్రాక్టివ్ స్మైల్ ఉండాలని ప్రతి పేరెంట్ అనుకుంటారు. కాకపోతే అవి చిన్నప్పటి నుంచే రావడానికి మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి హ్యాబిట్స్ ఉంటే మనం ఆపాలి అనేది పేరెంట్స్ లో కన్ఫ్యూజన్ ఉంటది. ఒకటి, మన ఇంట్లో జెనెటికల్లీ ఎవరికైనా కూడా ఎత్తుపళ్ళు, వంకర పళ్ళు, సందుపళ్ళు లాంటివి ఉంటే పిల్లలకు వచ్చే అవకాశం ఉంటది. రెండోది, పిల్లలకు ఉండే హ్యాబిట్స్, నోట్లో వేలేసుకోవడం, అలాగే పాల పీక పెట్టుకోవడం, నాలుకతో పళ్ళు తోయడం, పెదవులు గోళ్ళు లాంటివి కొరుక్కోవడం లాంటి హ్యాబిట్స్ ఉంటే గనక డెఫినెట్ గా ఎత్తుపళ్ళు, వంకర పళ్ళతో పాటు దవడ ఎముకల గ్రోత్ కూడా సరిగ్గా ఉండదు. మూడోది, అన్నిటికన్నా ప్రమాదకరం, నోటితో గాలి పీల్చుకునేటప్పుడు కూడా ఒకటి పళ్ళు, ఎత్తుపళ్ళు, వంకర పళ్ళు, సందు పళ్ళని వాటిని జనరేట్ చేయడంతో పాటు నోరు తరాడిపోవడం వల్ల తొందరగా పళ్ళు పుచ్చిపోవడానికి కూడా ఛాన్సెస్ ఉంటాయి. సో ఇలాంటి హ్యాబిట్స్ ఎవరికైనా పిల్లలకు ఉంటే గనక పేరెంట్స్ ప్రత్యేకమైన శ్రద్ధ వహించాలి. ఒకటి, మీరు ఇంట్లో శ్రమ పడితే కూడా మీకు ఎత్తుపళ్ళు, వంకర పళ్ళు ఇలాంటి హ్యాబిట్స్ అవి ఉంటే మనం ఆపేయవచ్చు. లేదా డాక్టర్ హెల్ప్ తీసుకోవడం. చాలా సింపుల్ గా పిల్లలకి హ్యాబిట్ బ్రేకింగ్ అప్లయన్సెస్ అనేవి ఇస్తారు. అవి నోట్లో పెట్టడం ద్వారా చాలా ఈజీగా ఈ దురలవాట్లు ఏవైతే ఉన్నాయో వాటిని మనం లేకుండా ఆపేయవచ్చు. ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోవడం వల్ల ఫ్యూచర్ లో వాళ్ళ స్మైల్ పాడవకుండా వంకర పళ్ళు, ఎత్తు పళ్ళు, సందు పళ్ళు, దవడ ఎముకలు ప్రాపర్ ప్రొపోర్షన్ లో పెరిగేటట్టు మనం వాళ్ళ చిరునవ్వుని చిన్నప్పుడే ప్లాన్ చేసే అవకాశం ఉంటది.